Welcome to Blueprint Study Channel. మీరు classes ninth to twelfth teacher అయినా లేదా if you are an aspiring teacher who wants to teach for classes ninth to twelfth, ఈ వీడియో మీకోసమే. It's very short video, two minute video. దీన్ని లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మనకి ఏవైతే TET ఎగ్జామినేషన్స్ నడుస్తున్నాయో అవి four classes one to eight ఉన్నాయి. So two days back N C T E అంటే National Council for Teacher Education ఒక డెసిషన్ తీసుకుంది. ఈ TET ఎగ్జామినేషన్స్ అనేవి క్లాసెస్ నైన్త్ టు ట్వెల్త్ కూడా కండక్ట్ చేయాలి అని చెప్పి డిసైడ్ చేశారు. ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేసేది మాత్రం TET సెంట్రల్ TET ఎగ్జామినేషన్తో స్టార్ట్ చేస్తారు. తర్వాత మెల్లిగా maybe after year or two A P TET, T S TET అలాంటి వాటికి నైన్త్ టు ట్వెల్త్ క్లాసెస్కి కండక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఈ సీటెట్లో ఏదైతే నైన్త్ టు ట్వెల్త్ పేపర్ ఉంటుందో దాని కరికులం ఏంటి, పేపర్ ఎలా ఉంటుంది, ఎన్ని మార్కులు ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నీ ఇంకా వాళ్ళు రోల్ అవుట్ చేసే చేయలేదు. So as they roll out వాటి గురించి నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో జనరల్లీ ఇప్పుడు మనకి స్టేట్ గవర్నమెంట్లో మనకి ఇప్పటికప్పుడు దీని గురించి మనకి ఇంకా ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ఏవైతే పో వేకెన్సీస్ కేంద్రీయ విద్యాలయ ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయో వాటిలలో మీరు సెకండరీకి టీచర్స్ అవ్వాలి అంటే మాత్రం you will have to pass ninth to twelfth TET examination for the academic year twenty twenty four twenty five. దీన్ని ఒక పాజిటివ్ ఆలోచనతో చూడాలి మనం, ఎందుకంటే దీనివల్ల we are actually strengthening the quality of education in Indian school. కాకపోతే మనము ఇప్పటి నుంచే కొంచెం ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే మనము ఈ ఎగ్జామినేషన్ని కూడా సులువుగానే పాస్ అవుతాం. So be prepared to potentially take the TET examination TET examination for classes ninth to twelfth if you aim to teach those classes. ఈ చేంజ్ ఏదైతే గవర్నమెంట్ తీసుకొస్తుందో ఇది మంచిదా కాదా, మన పిల్లలకి మంచి చేస్తుందా చేయదా, మీ ఆలోచన ఏంటి అన్నది కామెంట్ బాక్స్లో రాయండి.